అతిరన్ ఒక అద్భుతమైన మలయాళ సైకలాజికల్ థ్రిల్లర్ చిత్రం. జాతీయ మరియు అంతర్జాతీయ ప్రేక్షకుల నుండి ప్రశంసలు పొందిన చిత్రం. ఈ సినిమాను విశేషంగా గుర్తించడానికి కారణం అనేక అంశాలు ఉన్నాయి. అతిరన్ ఉత్కంఠభరితమైన కథనం ద్వారా ప్రేక్షకుల్ని కుర్చీ అంచుపై ఉంచుతుంది. ముఖ్యంగా ఊహించని మలుపులు, మల్టీలేయర్డ్ ప్లాట్లు మరియు అద్భుతమైన స్క్రీన్ ప్లే ప్రేక్షకులను ఎప్పటికప్పుడు అనూహ్యంగా ఉత్కంఠకు గురిచేస్తాయి. సాయిపల్లవి తన పాత్రలో అద్భుతంగా నటించగా, ఫహద్ ఫాజిల్ కూడా మనోరోగ వైద్యుడి పాత్రలో మంచి ప్రదర్శన ఇచ్చారు. రెండు ప్రధాన పాత్రలు సాయిపల్లవి, ఫహద్ కూడా అనేక భావోద్వేగాలను ప్రదర్శించాయి. చిత్రంలోని ఇతర నటీనటులు కూడా తమ పాత్రలను పటిష్టంగా పోషించారు. తద్వారా సినిమా చివరి వరకు రక్తి కట్టించడానికి కారణమయ్యారు. ఈ చిత్రంలో మానసిక ఆరోగ్యం, ఆటిజం వంటి అంశాలను తెరపై చూడటం ప్రేక్షకులకు ఒక కొత్త అనుభూతి కలిగిస్తోంది. అతిరన్ సినిమా మనిషి మనసు యొక్క సంక్లిష్టతను సమర్థంగా ఆవిష్కరించింది. చిత్రంలో ఉపయోగించిన విజువల్ ఎఫెక్ట్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ అలాగే గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే సినిమాను మరింత ఆసక్తికరంగా మారుస్తాయి. ఈ సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్లపై పెద్దగా ఆదరణ పొందింది. ముఖ్యంగా హాట్స్టార్లో ఇది అత్యధికంగా వీక్షించిన చిత్రాల్లో ఒకటి. సంక్లిష్టమైన, భావోద్వేగపూరితమైన మరియు బలమైన కథనంతో అతిరన్ ప్రేక్షకులను విపరీతంగా ఆకర్షించింది.